అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
ప్రభునందు దేవుని పిల్లలారా, ఇందాక చదవబడినటువంటి వాక్యంలో పరమగీత గ్రంథములో రెండవ అధ్యాయము పదహైదు నుంచి పదహారు వచనం వరకు ఒకసారి చదువుకుందాం. దయచేసి చదువుకుందాము.
మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి,
మన ద్రాక్ష తోటలు పూతబట్టి ఉన్నవి,
ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి,
ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి,
సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
నా ప్రియుడు నావాడు,
నా ప్రియుడు నావాడు,
నేను అతని దానను.
నేను అతని దానను.
పద్మములున్న చోట
పద్మములు ఉన్న చోట
అతడు మందను మేపుచున్నాడు.
అతడు మందను మేపుచున్నాడు. చాలు. ఈ బైబిలు గ్రంథమంతటిలో ఒక ప్రత్యేకమైన గ్రంథము పరమగీతం. ఈ పరమగీత గ్రంథం అనేది సామాన్యంగా సాధారణంగా అందరికి అర్థం కాదు. అరవై ఆరు పుస్తకములలో అన్నిటినీ చెప్పగలుగుతారు, కానీ ఈ పరమగీత గ్రంథములోకి వచ్చేలోపు చాలామంది వీటిని బోధించలేనిటువంటి పరిస్థితి. ఈ పరమగీత గ్రంథాన్ని బోధించాలి అనంటే దేవుడు చెప్పనిస్తేనే కొద్దిగా చెప్పగలుగుతాం.
దేవుడు చెప్పనిస్తేనే ప్రకటన గ్రంథము కానీ పరమగీత గ్రంథము కానీ ఈ యొక్క గ్రంథాలు, ఈ పరమగీత గ్రంథాన్ని దేవుడు చెప్పనిస్తేనే కొద్దిగా చెప్పగలుగుతారు. ఈరోజు మీతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరమగీత గ్రంథములో నుండి ఒక చిన్ని అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. మీరు ఎంత జాగ్రత్తగా వింటారో అంత ఆత్మీయంగా బలపరచబడతారు. ఈ పరమగీత గ్రంథం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగుననే దేవుడు మీతో మాట్లాడతారు. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్య గ్రంథంలో ఒక చిన్న అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఏంటి ఆ ధ్యానము అనంటే, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఈ పరమగీత గ్రంథములో ఎక్కువ శాతము కనిపించేది ప్రియుడు, ప్రియురాలు, ప్రియుడు, ప్రియురాలు. ఈ ప్రియురాలు అనగా క్రైస్తవ సంఘానికి సాదృశ్యం, ప్రియుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. ప్రియురాలు అనగా ఎవరు? సంఘం. ఎవరు చెప్పండి? ఆ సంఘము మనమే. ప్రియుడు అనగా చెప్పండి, ప్రియమైన వారు, గొప్పవారు, మానవ జాతిని రక్షించడానికి వచ్చిన గొప్ప దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అయితే ఈ వచనములో ఈ వచనములో రాయబడినట్లుగా మందను మేపుచున్నాడు. అంశం పేరు ఈరోజు ఏంటంటే మందను మేపుచున్నాడు. ప్రభునందు దేవుని పిల్లలారా, ఒక గొర్రెల కాపరి చేసే పని ఏంటంటే గొర్రెలను ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతాడంటే పచ్చిక గల చోట్లకు, ఎక్కడైతే గడ్డి పచ్చిగా ఉంటుందో, లేకపోతే ఎక్కడైతే చక్కటి పుష్పాలు ఉంటాయో, ఎక్కడైతే ఉంటుందో పచ్చిక ఉంటుందో అక్కడికి గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే గొర్రెలను తీసుకుని వెళ్తాడు. ఓ మాటలో చెప్పాలంటే గడ్డిలో రెండు రకాలు, పచ్చి గడ్డి, ఎండిపోయిన గడ్డి. పచ్చిగడ్డి తింటే గొర్రెలకు బలం ఉంటుందా? ఎండిపోయిన గడ్డి తింటే బలం ఉంటుందా? పచ్చి గడ్డి తింటేనే బలం ఉంటుంది. అయితే ఈ పరమగీత గ్రంథములో ఉన్న ప్రియురాలు చెప్పే మాట ఏంటంటే, ప్రియురాలు చెప్పే మాట ఏంటంటే అతడు నా ప్రియుడు. ఎవరు చెప్పండి? అతడు నా ప్రియుడు, నా వాడు, నేను అతని దానను. పద్మములున్న చోట మందను మేపుచున్నాడంట.
యేసు ప్రభువారు ఈ యొక్క ప్రియురాలు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఎక్కడ మందను మేపుచున్నాడు? పద్మములు. ఈ పద్మములు అనబడే ఈ మాటకు ఏంటి అనంటే దేవుని వాక్యం. ఏ వాక్యము? దేవుని వాక్యం. వాక్యం. ఈరోజు ఈ భూమి మీద ఉన్న మనం, ప్రియురాలైనటువంటి సంఘముగా ఉన్న మనం, ఈరోజు ఈ ప్రపంచానికి ఎంత మటుకు క్రీస్తును గురించి మనం ప్రకటించగలుగుతున్నాం? ఈ పరమగీతములో ఉన్న ప్రియురాలంటుంది, అతడు ఎలాగున్నాడంటే పద్మములున్న చోట మందను మేపుచున్నాడు. పద్మములున్న చోట మందను. అలాగే కీర్తనలో ఇరవై మూడవ కీర్తనలో మాట రాయబడింది. భక్తుడు అంటాడు చక్కటి మాట, యెహోవా నా కాపరి, నాకు లేమియు కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
ప్రభునందు దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మీరు బాగా గమనించాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమియు కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. పరుండజేయుచున్నాడు. పచ్చిక గల చోట్ల అంటే మన జీవిత కాలంలో మనము ఇందులో ఉన్న ఈ చక్కటి విషయాన్ని మనం చాలా చాలా జాగ్రత్తగా ధ్యానం చేయాలి. ఈ అధ్యాయం చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఏం చేస్తారు? చక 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 చెప్పేస్తారు. అయితే ప్రభునందు దేవుని పిల్లలారా, యేసు ప్రభువారు తన మందను ఎక్కడ మేపుచున్నాడంటే పద్మములున్న చోట. అలాగే యేసుక్రీస్తు వారు ఈ యొక్క మంద మంద అనబడేటువంటిది కూడా దేనికి సాదృశ్యంగా ఉందంటే సంఘానికి సాదృశ్యంగా ఉంది. మంద ఎవరు చెప్పండి? సంఘానికి సాదృశ్యం మంద. ఈరోజు మనమందరం ఒక మంద. ఇక్కడ ఏ సంఘానికి పోయే వ్యక్తివైనా, ఏ డినామినేషన్ అయినా, ఏ డినామినేషన్ అయినా, నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వారమైనా, మనము ఈరోజు కలిసింది ఏ నామమును బట్టి? యేసు నామమును బట్టి. మనకు డినామినేషన్ ఫీలింగ్స్ వద్దు, కానీ వాక్యాన్ని అందరూ వినాలి, వాక్యాన్ని అందరూ చేర్చుకోవాలి. అయితే ఈరోజు మనమందరము కూడా ఎవరై ఉన్నామనంటే మందై ఉన్నాం. అయితే ఈ యొక్క భూమి మీద మానవుడు అనబడేటువంటి మంద క్రైస్తవ సంఘము అనబడే మంద. ఈ మంద కొరకు ఈ మంద కొరకు యేసు ప్రభువారు ఏం చేశారు? మంద కొరకు యేసు ప్రభువారు ఏం చేశారు అంటే ఓ మాటలో చెప్పాలంటే యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనములో చూస్తే వ్రాయబడిన మాట, యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనములో చూస్తే,
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
తన ప్రాణము పెట్టిన. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రభునందు దేవుని పిల్లలారా, ఈ వాక్య గ్రంథములో చూస్తే ఈ వాక్య గ్రంథంలో చూస్తే యోహాను గారి ద్వారా రాయించినట్లుగా ఈ మంచి కాపరి, గొర్రెలకు ఎలాంటి కాపరంట? మంచి కాపరి. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం పెడుతున్నాడు? ప్రాణం పెడుతున్నాడు. నేను నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అలాగే ఈ భూమి మీదకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి యేసు ప్రభువారు వచ్చారు. ఎందుకు వచ్చారు యేసు ప్రభువారు అంటే మనం చకచక చెప్పగలుగుతాం, పాపులను రక్షించడానికి వచ్చారు. అవునా? పాపులను రక్షించడానికి వచ్చారు, క్షమించడానికి వచ్చారు, ఎన్నో విషయాలు మనం చెప్తాం. అయితే ఈ భూమి మీదకి యేసు ప్రభువారు వచ్చింది మానవ జాతిని పాపములో నుండి, పాపములో నుండి అన్నిటికంటే భయంకరమైనది ఈ భూలోకములో మనిషి జీవితంలోకి ప్రవేశించింది ఏంటంటే పాపం. ఈ పాపము వలన వచ్చు జీతం మరణమైతే, పాపం వలన వచ్చు జీతం మరణమైతే అనేకులు మార్గము, సత్యము, జీవము తెలియక కోటాది మంది కోట్ల ప్రజలు నరకానికి వెళ్ళిపోతూ ఉంటే, ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద ఉన్న సర్వ మానవుల కొరకు యేసు ప్రభువారు ఏం పెట్టారంటే ప్రాణాన్ని పెట్టాడు. ఆ ప్రాణము పెట్టినటువంటి దేవుడు ప్రాణాన్ని పెట్టాడు. ఎవరి కోసం ప్రాణం పెట్టాడంటే తన ప్రజలైన వారి కొరకు, తన మంద కొరకు ఏం పెట్టాడంటే ప్రాణం పెట్టాడు. అందుకే మనం చూస్తే వాక్యంలో చూస్తే అపోస్తుల కార్యం ఇరవై ఇరవై ఎనిమిది వచనంలో చూస్తే వ్రాయబడిన మాట, చక్కటి మాట రాయబడింది, స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము.
సంఘము
తన సంఘము ఏమిచ్చి సంపాదించాడో?
తన స్వరక్తమిచ్చి.
స్వరక్తమిచ్చి సంపాదించాడు. అయితే ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు ఈ భూమి మీద మూడున్నర సంవత్సరము సేవ చేసే కాలములో ఆయన అద్భుతమైన కార్యాలు చేశారు. ఆయన మూడున్నర సంవత్సరము సేవ చేస్తున్న కాలములో అయ్యో కాపరలేని గొర్రెలని చూచి వాటి మీద జాలిపడ్డారు. మార్కు సువార్త ఆరు ముప్పై నాలుగో వచనములో చూస్తే వ్రాయబడిన మాట, మార్కు సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగో వచనము, గనుక యేసు వచ్చి
గనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి
ఆ గొప్ప జన సమూహమును చూసి
వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున
వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి
వారికి అనేక సంగతులను బోధింపసాగెను.
వారికి అనేక సంగతులను బోధింపసాగెను. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆయన బోధిస్తున్న కాలములో విస్తారమైన ప్రజలుంటే అయ్యో వీరికి ఎవరు లేరంట? కాపరి లేని గొర్రెలంట. ఎవరు లేని గొర్రెలు చెప్పండి అమ్మా? కాపరి లేని గొర్రెలు. అయితే మీ అందరికీ చెప్పే మాట, ప్రభునందు దేవుని పిల్లలారా, జాలిపడ్డారు. అయితే ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్పడం జరుగుతుంది అనంటే మనం ముందుకెళ్ళిపోదాం, దయచేసి గమనించాలి. మందను మేపుచున్నాడు. ఆయన మూడున్నర సంవత్సరం సేవ చేసే కాలంలో ఆయన మాట ఒక అద్భుతం. ఆయన మాట ఒక అద్భుతం ఏంటంటే ఆయన మాట ఆయన మాట చనిపోయిన వారిని లేపింది. ఆయన మాట ఆయన మాట ఆయన మాట స్వస్థపరిచింది. ఆయన మాట గాలి తుఫాను ఆపింది. నిజంగా యేసు ప్రభు వారు మూడున్నర సంవత్సరం సేవ చేసే కాలములో అనేకమైనటువంటి కార్యాలు యేసు ప్రభు వారు చేశారు. అద్భుతమైన మాటలు బోధించారు. కాపరి లేని గొర్రెలుగా కాపరి లేని గొర్రెలుగా ఉన్నప్పుడు వారి మీద కనికరపడి జాలి చూపించి అనేకమైన విషయాలు తెలియజేశారు. అనేకమైనటువంటి విషయాలను తెలియజేశారు. అయితే మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు ఎలాంటి వారు అనంటే పచ్చిక గల చోట్ల తన మందను మేపేటువంటి వారు. అందుకే ఈ భూమి మీద ఒక విశ్వాసి ఒక విశ్వాసి దేవుని వాక్యము వినకుండా బ్రతకలేడు. విశ్వాసం లేకుండా ఒక వ్యక్తి బ్రతకలేడు. అందుకే వాక్యం చెప్తుంది కదా, వినుట వలన విశ్వాసం కలుగును అని అంట.
విశ్వాసము
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని అన్నారు. దేవునికి అసాధ్యం అంటే అసాధ్యం అది.
దేవుని యొక్క కార్యాలను మనము చాలా గుర్తించాలి. దేవుని యొక్క అనాత్యమైన కార్యం ఈ భూమి మీద ఉన్న మానవ జాతికి అర్థమైపోతే చాలా బాగుంటుంది. అయితే ఇందాక చదివినట్లుగా తన స్వరక్తాన్నిచ్చి తన సంఘాన్ని, తన ప్రజలను, అంటే సంఘాన్ని రకరకాలుగా పోల్చారు. ప్రజలని, గొర్రెలని, అవునా, కుమారులని సంబోధించి సంబోధించారు వాక్యంలో. అయితే దేవుడు ఏం చేశారంటే తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని ఏం చేశాడంటే సంపాదించుకున్నాడు. సంపాదించుకున్నాడు. ఎలా సంపాదించాడంటే వారిని అంటే క్రయధనము చెల్లించి. ఏం చెల్లించి? క్రయధనము చెల్లించి. ఏంటి ఆ క్రయధనం అనంటే యేసు ప్రభువారే తన స్వరక్తాన్నిచ్చి, యేసు ప్రభువారే తన ప్రాణాన్నిచ్చి తన సంఘాన్ని సంపాదించుకున్నాడు. అయితే ఈ భూమి మీద ఈ భూమి మీద ఆయన మూడున్నర సంవత్సరం సేవ చేసి అద్భుతమైన రీతిలో సంఘము కొరకు, ప్రజల కొరకు ఏం చేయాలో చేసి ఆయన తిరిగి లేచి, మృత్యుంజయుడే తిరిగి లేచి ఆయన ఆరోహణమవుతూ శిష్యులకు చెప్పిన మాట, నేను మరలా వస్తానన్నారు. అయితే తర్వాత ఈ భూమి మీద ఈ యొక్క సంఘాన్ని, ఆ మందను దేవుడు ఎవరికి అప్పగించారు? ఎవరికి అప్పగించారు? బాగా గమనించాలి. అయితే ఇంతవరకు మనం యేసు ప్రభు వారిని గురించి, ప్రియుడైనటువంటి యేసు ప్రభు వారిని గురించి మనం విన్నాం. ఆయన పద్మములున్న చోట మందను మేపుచున్నాడు, మందను మేపుచున్నాడు, పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేయుచున్నాడు. అయితే అలాంటి జీవితం చాలా గొప్ప జీవితం, ప్రభును కలిగిన జీవితం, ప్రభు చెప్పినట్లుగా నడవడం, ప్రభు చెప్పినట్లుగా జీవించడం, ప్రభు ఏదైతే బోధించాడో, ఏ ఆజ్ఞ అయితే మనకిచ్చాడో వాటి ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారు పచ్చిక గల చోట్ల వారి జీవితాలు ఉంటాయి, పచ్చిక గల చోట్ల ఉంటాయి. అయితే సంఘాన్ని ఎవరికి అప్పగించారు? ఎవరికి సంఘాన్ని అప్పగించారు అనంటే ప్రభునందు దేవుని పిల్లలారా, ఆయన వేరొక ఆదరణకర్తను పంపించాడు. తర్వాత ఈ భూమి మీద సంఘాన్ని ఎవరికి అప్పగించాడు అనంటే, ఎవరికి అప్పగించారంటే ఈ భూమి మీద ఉన్న మందను కాపరులకు అప్పగించారు. సంఘములో ఉంటారు కదా, ఏ సంఘమైన సంఘ కాపరి అని అంటారు. ఏ కాపరి? సంఘ కాపరి. అంటే దేవుడు ఎవరికి అప్పగించారు అనంటే కాపరులకు అప్పగించారు. అయితే బైబిల్లో మనం ఒక విషయాన్ని మనం గమనిస్తే ప్రభునందు దేవుని పిల్లలరా, బైబిల్లో ఒక మాట రాయబడింది, బాగా గమనించండి. మందను కాయడానికి, యిర్మీయా గ్రంథాన్ని ఇరవై మూడవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఇరవై
నేను వాటి మీద కాపురులను నియమించెదను
నేను వాటి మీద వాటి మీద కాపరులను నియమించెదను,
నియమించెదను ఇక మీదట అవి భయపడకుండను
ఇక మీదట అవి భయపడకుండాను బెదిరిపోకుండాను
బెదిరిపోకుండను వాటిలో ఒకటైనను తప్పిపోకుండను
వాటిలో ఒక్కటైనను తప్పిపోకుండాను
వీరు నా గొర్రెలను మేపుదరు.
వీరు నా గొర్రెలను మేపుదురు. ఈ వాక్య గ్రంథములో చూస్తే ప్రభునందు దేవుని పిల్లలారా, ఎవరిని నియమించాడంట చెప్పండి?
కాపరులను.
కాపరులను నియమించాడు. అర్థమైందా మీకు? అర్థం కాలేదు. ఏం నియమించాడు? ఎవరు నియమించారు? కాపరులను. అందుకే కొత్త నిబంధన గ్రంథములోనికి మనం వస్తే ఆ చక్కటి మాటలు ఎఫెసీ నాలుగు పదమూడవ వచనంలో అక్కడ కొన్ని మాటలు రాయబడ్డాయి. సువార్థికులని, కాపరులని, ఉపదేశకులని, అవునా, రకరకాల చక్కటి మాటలు రాయబడ్డాయి.
అవును. ఎఫెసీ పత్రిక నాలుగు పన్నెండు పదమూడు.
పన్నెండు. ఆ
మనమందరము విశ్వాస విషయములోను
ఆ
దేవుని కుమారుని గూర్చిన జ్ఞానము విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను.
ఆ ఆ ఆ ఆ ఆ
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందు.
పరిచర్య ధర్మము జరుపుటకును,
ఆయన కొందరిని అపోస్తలులనుగాను,
అంటే పరిచర్య ధర్మము జరుపుటకు
కొందరిని అపోస్తలులుగాను,
కొందరిని అపోస్తులుగాను,
కొందరిని ప్రవక్తలను గాను,
కొందరిని ప్రవక్తలుగాను,
కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను,
కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను,
ఉపదేశకులుగాను నియమించెను.
ఉపదేశకులుగాను నియమించెను.
నియమి
చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే మనము చదువుకున్నట్లయితే ప్రభునందు ప్రియులారా, ఇక్కడ కొంతమంది ఉపదేశకులను, కాపరులను, ప్రవక్తలను, ప్రవచించే వారిని ఏం చేశారంటే నియమించారు. అయితే ఈ భూమి మీద ఉన్న క్రైస్తవ సంఘాన్ని క్రైస్తవ సంఘాన్ని దేవుడు ఎవరికి అప్పగించాడు ఈ మందను అనంటే, ఎవరైతే దేవుని పేరట వారి జీవితాలను దేవునికి సమర్పణ చేసి సమర్పణ చేసి దేవుని కొరకు అన్ని విడిచిపెట్టి, ఆయన సర్వాంతర్యామి అయిన దేవుడు, ఆయన మహాదేవుడు, ఈ మూడు లోకాలను పరిపాలించేవారు, ఆయన మార్గము సత్యము జీవము. ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి రాజు ఆయనని, ఆ రాజ్యము అంతము లేనిదై ఉండునని, ఆయనే నన్ను కలగజేశారని ఎవరైతే తీర్మానము చేసుకుని ఉన్నారో, తీర్మానము చేసుకున్న వారికి దేవుడు ఏం చేశారంటే సంఘాన్ని మందనప్పగించాడు, మందనప్పగించాడు. అయితే ప్రభునందు ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. మందను కాయడానికి మనం ఇందాక చదువుకున్నట్లుగా యిర్మీయా గ్రంథములో ఆయన కాపరి నియమించాడంట. మీకు ఏమి కలుగదు, మీకు ఏ నష్టం ఒక్కటైనను ఏం చేయదంట, తప్పిపోదు అనంట, తప్పిపోదు అనంట. అయితే ప్రభునందు దేవుని పిల్లలారా, మరి దేవుని మంద మరి అలాగనే ఉందా? దేవుని మంద అలాగనే ఉందా ఇప్పటికీ? అది పచ్చిక మేస్తుందా, లేకపోతే అంటే ఆ పచ్చిగడ్డి మేస్తుందా, లేకపోతే ఎండి గడ్డి మేస్తుందా? ఈరోజు మంద ఎలాగుంది? అయితే కానీ ఈ యొక్క మందలో రెండు రకాలుగా, మంద రెండు రకాలుగా ఏమైపోయిందంటే చెదిరిపోయింది, చెదిరిపోయింది, చెదిరిపోయింది. కారణం ఏంటి తెలుసా? మంద రెండు రకాలుగా చెదిరిపోవడానికి గల కారణం కారణం ఈ భూమి మీద సంఘం చెడిపోవడానికి గల కారణం ఎవరంటే ఇద్దరు రకాలైన వారు ఉన్నారు. ఎవరు చెప్పండి? రెండు రకాలైన మనుషులు ఉన్నారు, సేవకులు, దైవ సేవకులు. అయితే ఈ భూమి మీద ఒక మాట బాగా గమనించండి అమ్మా, మీ జీవితంలో ఒక మంచి కాపరి దొరకడం మీ భాగ్యం. ఒక మంచి కాపరి దొరకడం మీకు భాగ్యం. కానీ ఈ రోజుల్లో మనిషి చెడిపోవడానికి గల కారణం ఏంటంటే చెడిపోవడానికి గల కారణం ఏంటంటే సంఘాన్ని సంఘాన్ని ఏం చేస్తున్నారంటే మందను ఏం చేస్తున్నారని చెరుపుతున్నారు. అదే యిర్మీయా గ్రంథం ఇరవై మూడు రెండవ వచనములో చూస్తే వ్రాయబడిన మాట, యిర్మీయా ఇశ్రాయేలులు దేవుడై ఉన్న యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యెహోవా తన జనులను మేపు కాపరులను గూర్చి
తన జనులను, అంటే ఇశ్రాయేలులైనటువంటి వారిని గురించి,
తన జనులను మేపు కాపరులను గూర్చి
తన జనులను మేపు కాపరులను గురించి
ఈలాగున సెలవిచ్చుచున్నాడు,
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు
మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక
నా గొర్రెలను గూర్చి విచారణ చెయ్యక
నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి
నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారదోలితిరి.
పారదోలి తిరిది.
చాలు, పారదోలితిరి. ఈ వాక్య గ్రంథములో ఇశ్రాయేలుడైన దేవుడైనటువంటి యెహోవా తన ప్రజలను మేపు కాపరులను గురించి సెలవిచ్చినది ఏమనగా, మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక ఏం చేశారంట? మందనేం చేశారు? చెదరగొట్టేశారు.
చెదరగొట్టేస్తారు. అయితే ఈ భూమి మీద ప్రభునందు ప్రియులారా, ఒక మంచి కాపరి, మందను కాచేటువంటి కాపరి యేసు ప్రభువారు తన మందను ఆయన పద్మములున్న చోట మందను మేపుచున్నాడు. ఆయన చనిపోయి మృత్యుంజయుడై తిరిగి లేస్తూ ఈ భూమి మీద కాపరులకు తన మందను, తన ప్రజలను అప్పగించారు. అప్పగించినప్పుడు జరిగినటువంటి కారణం ఏంటంటే విచారణ చేయలేదు. సంఘం విషయంలో, మందని విషయంలో ఏం చేయలేదు? విచారణ చేయలేదు. ఏంటి మంద విషయంలో మాట? సేవ అంటే అంత ఈజీ కాదు. ఈ భూమి మీద ఎవరైనా ఒక మంచి దైవజనుణ్ణి కలిగి ఉండాలి, ఒక మంచి కాపర్ని కలిగి ఉండాలి. విచారణ చేయట్లేదు. ఏంటంటే బాగా గమనించాలి, సంఘం ఆ మంద చెదిరిపోవడానికి గల కారణం ఏంటంటే, భక్తులు చెప్పిన మాట చెదిరిపోవడానికి గల కారణం ఏంటంటే, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. మూడు నాలుగవ వచనం చదువుకుందాం.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
దురద చెవులు గలవారై
దురద చెవులు గలవారై
తమ స్వకీయ దురాశలకు
తమ స్వకీయ దురాశలకు
అనుకూలమైన బోధకులను
అనుకూలమైన బోధకులను
తమ కొరకు పోగు చేసుకుని
తన కొరకు తమ కొరకు పోగు చేసుకొని
సత్యమునకు చెవి ఇయ్యక
సత్యమునకు చెవివక
కల్పనా కథల వైపు తిరుగు కాలము
కల్పనా కథల వైపు, అంటే కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును.
వచ్చును.
అంటే మంద పాడు కావడానికి కాల గల కారణం ఏంటి అనంటే, మనుషులంట ఎలా ఎలాగున్నారంట? ఎందుకనగా జనులు హితబోధను సహింపక తమ దురద చెవులు గలవారై స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకున్నారంట. అనుకూలమైన బోధకులు. ఎలాంటి బోధకులంట? అనుకూలమైన బోధకులు. అయితే ఈ రోజుల్లో ఈ రోజుల్లో చాలా సంఘాలు, విమర్శించట్లేదు సుమి, చాలా సంఘాల్లో కాపరి పెత్తనం ఏముండదు, కాపరిది ఏముండదు, చెప్పింది వినాలా చేయాలంతే. చెప్పింది వినాలా. నువ్వు కూర్చోంటే కూర్చోవాలి, లే అంటే లేవాలా. ఏ నువ్వు సరిగ్గా నువ్వు మాకెదురు మాట్లాడితే నేను తీసుకెళ్ళి పక్క పెట్టేస్తాను, అవసరంలా అని అంటారు. కారణం ఏంటంటే కాపరి విచారణ చేయలేదు. ఒక వ్యక్తి తప్పు చేసే సంఘంలో విచారణ చేయట్లేదు. మనుషులు ఏమైపోయారంటే, చెడిపోవడానికి గల కారణం ఏంటంటే తమ కొరకు అనుకూలమైన బోధకులను ఏం చేశారంటే పోగు చేసుకున్నారు.
పోగు చేసుకున్నారు, పోగు చేసుకున్నారు. ఒక సేవకుడు, దైవ సేవకుడు గద్దించాడు అనుకోండి, ఈయన మంచోడు కాదు గద్దిస్తే. ఎవరు కాదు? మంచోడు కాదు. అంటే సంఘము పాడు కావడానికి గల కారణం ఏంటంటే, భక్తులు చెప్తారు, సమయమనక అసమయమనక ఏం చేయాలంటే సువార్తను ప్రకటించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము, ఖండించుము. వారు దురద చెవులు కలిగిన వారిగా ఉన్నారు, దురద చెవులు కలిగిన వారిగా ఉన్నారు, వారిని ఖండించు. ఆమేన్. కళ్ళు మూసుకుందాం అందరం, అలాగే కళ్ళు మూసుకుందాం, చేతులు పైకెత్తుదాం ఒకసారి. దేవా, ఈరోజు నాతో మాట్లాడావయ్యా. నేను రెండు విధాలుగా చెదిరిపోయాను. ఒకటి, నాకు అనుకూలంగా ఉండాలని, ఒక వ్యక్తి, ఒక కాపరి నాకు అనుకూలంగా ఉండాలని. ఈ భూమి మీద కాపరులు అనుకూలంగా డబ్బును బట్టి, అధికారాన్ని బట్టి నా వశం చేసుకుంటానేమో, కానీ నా వశంలోనికి రాని కాపరివి, నా కొరకు ప్రాణమిచ్చిన కాపరివి, బలమై ఉన్న దేవుడవు దేవా, ఈ మొదటి సభలో మీరు మాట్లాడారు. అవును, యేసు ప్రభువారు తన మందను, తన సంఘాన్ని పద్మములున్న చోట ఆయన మేపుతున్నాడు. వాక్యం, వాక్యం, వాక్యం పచ్చిక గల చోట్ల. ఈ మూడు రోజుల సభల్లో నీకు కావలసిన పచ్చిక, నీకు కావలసిన పచ్చిక ప్రభునికి ఇస్తారు, ప్రభునికి ఇస్తారు. చేతులు పైకెత్తి ఒక్కసారి బిగ్గరగా, దేవా నువ్వు నాతో మాట్లాడావని చెప్పండి. నువ్వు నాతో మాట్లాడావయ్యా, పునరుత్థానుడవై నన్ను ఒక కాపరిగా అప్పగించావు. ఈ సంగతి నేను మర్చిపోయాను. దేవా నీ కృప చూపించయ్యా. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు నేను నా కాపర్ని, ఒకవేళ నీ కాపర్ని గౌరవించలేదేమో, నీ కాపర్ని అవమానించావేమో, నీ కాపరి మీద నిందలు వేసావేమో. భక్తులు అంటారు, కనిపించే సహోదరుని ప్రేమించని నీవు కనపడిన దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు అని అంటాడు. దేవుని యొక్క ప్రతిరూపం నీ కాపరి. Praise the lord. దేవా మీకు స్తోత్రములు.